ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తాజా P R C pay revision commission update అందుబాటులోకి వచ్చింది. PRC ఫిట్మెంట్, కొత్త జీతాల పెంపు, ద్రవ్యోల్బణం మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకోండి. ప్రస్తుతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. కొత్త PRC ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరుకి పెంచే అవకాశం అయితే ఉందండి. దీన్ని బట్టి కనీస వేతనం కూడా భారీగా పెరుగుతుంది. ఉదాహరణకు ప్రస్తుతం ఉన్న కనీస వేతనాన్ని రెండు పాయింట్ ఎనభై ఆరుతో గుణించితే మూడు రెట్లు పెరుగుదల అయితే జరుగుతుంది. అలాగే ద్రవ్యోల్బణం, డిఏ పెరుగుదలతో కూడిన లెక్కను కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వేతన సంఘం సిఫారసులను తయారు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆర్థిక పరిస్థితి, ఆదాయ వనరులు మరియు ప్రాధాన్యతల ఆధారంగా వాటిని అమలు చేస్తాయి. గతంలో ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చినప్పుడు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు మొదలగు మొదటగా అమలు చేశాయి. ఆర్థికంగా బలమైన రాష్ట్రాలు తొందరగా అమలు చేయగలవు. అలాగే ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే కనుక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల పెంపు కూడా జరగనుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరుగుదల కీలకం. ఫిట్మెంట్ ఎంత ఉంటుందో దాని మీద గరిష్ట వేతన పెరుగుదల ఆధారపడి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త PRCని అమలు చేసేందుకు కమిటీని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. మధ్యంతర పెంపు ఐఆర్ ప్రకటించే అవకాశం ఉంది. తద్వారా ఉద్యోగులు కొంతమేర ఉపశమనం పొందగలరు. జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ లెక్కలు పరిగణలోకి తీసుకుంటే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి కొత్త PRC అమలు చేయడం సాధ్యమే. ప్రభుత్వ ఉద్యోగులు త్వరగా PRC అమలుకు ఎదురు చూస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరగా నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. అలాగే డిఏ బకాయిల చెల్లింపులు కూడా సమయానికి జరగాలని ఉద్యోగుల అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త PRC అమలు చేయడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడం ప్రాధాన్యతనిచ్చే అవకాశం ఉంది. కేంద్ర మార్గదర్శకాల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరగా నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ PRC కొత్త pay scales, D A, D R, merging pay, fitment శాతం మరియు కొత్త వేతనాలపై సమాచారం తెలుసుకోవడం చాలా అవసరం. ఈ PRC ప్రక్రియ ఎలా అమలవుతుందో, ఎంత మేరకు పెరుగుదల ఉంటుందో ఒకసారి తెలుసుకోండి. పన్నెండవ PRC అమలు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ప్రారంభం కావాలని భావిస్తున్నారు. జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ డియర్నెస్ అలవెన్స్ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతంగా ఉండే అవకాశం ఉంది. ఈ డిఏ మొత్తం బేసిక్ పేలో విలీనం చేయబడుతుంది. జనవరి రెండు వేల ఇరవై మూడుకు డిఏ ముప్పై పాయింట్ జీరో మూడు శాతంగా ఉండగా జూలై నాటికి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం పెరుగుదల జరగనుంది. అలాగే పదకొండవ PRCలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అమలు చేయబడింది. ప్రస్తుతం ముప్పై శాతం ఫిట్మెంట్ ఇవ్వబడుతుందని భావిస్తున్నారు. దీన్ని బేసిక్ పేపై యాడ్ చేస్తే మొత్తం పెరుగుదల అరవై మూడు పాయింట్ అరవై ఏడు శాతంగా ఉంటుంది.